హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Vanitha royalని. చాలా రోజుల తర్వాత మామిడికాయ తురుము పచ్చడి చేస్తున్నా. చ ఇది ఎలా చేయాలో చూడండి. మామిడికాయలంతా పొట్టు తీసేసి ఇలా జూరి పెట్టుకోవాలి.
నిన్ను తీయలేదు తురుము.
మా బాబు జూరుతున్నాడు.
తురుము.
వాళ్ళకి ఇలా చేయాలంటే చాలా ఇష్టం. అంతా మామిడికాయలన్నీ నేను ఒక సిక్స్ మామిడికాయలు తీసుకున్నాను. ఆవాలు ఒక కప్పు, మెంతులు ఒక కప్పు బాగా రోస్ట్గా చేసుకో వేయించుకోవాలి. మొత్తం ఇది ఎర్రగా వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించి వేయించేసాక ఇది ఒక కప్పులో తీసుకొని మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఇలా ఎర్రగా రావాలి. పొడి నున్నగా మెత్తగా చేసుకోవాలి. స్మూత్గా ఉంటే ఊరగాయకి బాగుంటుంది. చూడండి, చాలా మెత్తగా వచ్చింది. ఇంకా మామిడికాయ తురుము గ్యాస్ ఆన్ చేసి పెనం పెట్టాను. నువ్వుల నూనెన్నా లేదా శనగ నూనెన్నా ఈ రెండిట్లో పచ్చడికి బాగా నిల్వ ఉంటుంది కాబట్టి నేను శనగ నూనె తీసుకున్నాను. ఇంకా తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పప్పులు, మిరపకాయలు, వెల్లుల్లి అన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఆయిల్లో వేసి ఇవి బాగా దోరగా వేగాలి. చూడండి, ఇలా బాగా వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఎల్జీ ఇంగువ వేసుకోవాలి. దాన్ని మిక్స్ చేసేయాలి. అన్నీ రోస్ట్ అయిపోయాయి. తీసి పక్కన పెట్టుకొని చల్లారాలి. ఇది బాగా చల్లారాక మిరప్పొడి ఒక కప్పు, నేను కొలత తీసుకున్నానండి కప్స్తో కాబట్టి ఇది మిరప్పొడి ఒక కప్పు వేసాను. పసుపు పొడి స్పూన్, మెంతులు ఆవాలు మిక్స్ పొడి ఉంది కదా, ఆ పొడి ఒక కప్పు. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి.
చూడండి ఎంత బాగా ఉందో, చూస్తుంటేనే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. మా పిల్లలు అయితే ఎప్పుడెప్పుడు చేస్తారా తిందామా అని ఉన్నారు. ఇది బాగా మిక్స్ అయిపోయాక మామిడికాయ తురుము ఉంది కదా, అది ఒక కప్పులో తీసుకొని కొలతగా వేసుకోవాలి. నేనైతే ఐదు కప్పులు వేస్తున్నాను ఈ కప్పుతో. చూడండి,
Ta-da.
కొలతలు కప్స్తో తీసుకుంటే బాగా వస్తుంది. ఇది లాస్ట్ కప్పు, ఐదవ కప్పు. ఇదంతా వేసి మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయిపోయాక సాల్ట్ వేయాలి. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి, కలవాలి కదా మొత్తం నూనె అవి ఆయిల్ మొత్తం దాంట్లో కలవాలి కాబట్టి నేనైతే హాఫ్ కప్పు సాల్ట్ వేస్తున్నా, మీకు తగినంత వేసుకోండి. సాల్ట్ వేసాక బాగా మిక్స్ చేసుకోవాలి ఆ ఉప్పు పట్టడానికి. టేస్ట్ చూద్దాం. వావ్, సూపర్, చాలా బాగుందండి. ఇంకా అంతా ఒక బాక్స్లో నిలవ తీసుకోవాలి. ఇది ఎన్ని రోజులైనా ఉంటుంది. చూడండి, బాక్స్కి అయితే తీసుకున్నా నేను. వేడి వేడి అన్నంలో లాస్ట్ మొత్తం బాక్స్కి తీసేస్తాం కదా, లాస్ట్లో పెనంలో కలుపుకుంటే సూపర్గా ఉంటుందండి టేస్ట్.
అది మాకు.
వేడి వేడి అన్నంలో ఆవకాయ, కాస్తంత ఆవకాయ వేసి తగిలిస్తే సూపర్గా ఉంటుందండి. నేనైతే కలిపేసాను. ఇప్పుడు మా పిల్లలకు పెడుతున్నా, ఎలా ఉందో అడుగుదాము. ఎలా ఉంది నాన్న? సూపర్ అంటుంది మా పాప. నేను కూడా టేస్ట్ చూద్దామని చూశాను. వావ్, చాలా బాగుందండి. ఇంకా.